Praise Lord. వందనాలు ప్రతి ఒక్కరికి దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో. మరి మీకు మరి మీ కుటుంబ సభ్యులందరికీ మరి నేను ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ సాయంకాలపు రోజు మరి ఈ సాయంకాలపు దినాన ఈ రోజు మరి ఇదిగో మరి నీతో నాతో దేవుడు మాట్లాడతాడని మరి మనము నమ్ముదామా? హల్లెలూయా. మరి వాక్యం ద్వారా ఆయన నీతో నాతో మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. మరి మనము ప్రతిరోజు లాగానే మరి సామెతల గ్రంథం నుంచి ఒక వచనం, ఒక నీతి వచనం తీసుకొని మరి జ్ఞానాభివృద్ధి గురించి ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా. అవునా అండి? అయితే ఈరోజు కూడా మరి 1వ అధ్యాయంలోని మా సామెతల 1వ అధ్యాయంలో 1 నుంచి 9 వచనాలు కలిగిన మరి ఆ విలువైన జీవితానికి అని మరి ఆ యొక్క ప్రారంభంలోనికి మరి మీ అందరికీ మరొకసారి స్వాగతం పలుకుతున్నా. హల్లెలూయా. మరి చూడండి, విలువైన జీవితానికి సందేశం ప్రారంభం అనే ఒక శీర్షికలోకి మీకు ప్రత్యేక స్వాగతం. మనం చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, today Proverbs chapter 1 and 6 verse, అంటే ఈరోజు సామెతల గ్రంథం నుండి మరి 1వ అధ్యాయం నుంచి 6వ వచనం. వీటి చేత సామెతలను, భావసూచిక విషయాలను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢ వాక్యాలను జనులు గ్రహించుదురు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, అంటే వీటి చేత అంటే ఏందనంటే ఈ యొక్క జ్ఞానం చేత, హల్లెలూయా, దేవుని యొక్క జ్ఞానం చేతనట మనము సామెతలను మరియు ఆ యొక్క ఏదైతే సామెతలు ఉన్నాయో ఆ సామెతలను మరి ప్లస్ భావసూచక విషయాలను అంటే సాదృశ్యాలను, అంటే మనము ఆ యొక్క చూడలేని ఆ యొక్క మన కంటికి కనిపించినట్టే కనిపిస్తాయి వాక్యాలు, అంటే ఆ యొక్క మాటలు, కానీ అర్థం కావు. అదే ఇప్పుడు దేవుని జ్ఞానం చేత మనం చూసిన వెంటనే మనము దేవుని జ్ఞానం చేత మనం వాటిని పసిగట్టగలుగుతాం, ఆ యొక్క సాదృశ్యాలు. నెక్స్ట్ జ్ఞానుల మాటలు, జ్ఞానుల మాటలు అంటే జ్ఞానులు, గొప్ప గొప్ప జ్ఞానులు ఉంటారా, వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు చెప్పిన వెంటనే ఇది దేని గురించి వీళ్ళు మాట్లాడుతున్నారని తురంత అంటే వెంటనే మనం మరి ఆ యొక్క గ్రహించగలుగుతాం అన్నట్టు. హల్లెలూయా. అలాగే ఆ జ్ఞానులు మాటలు, వారు చెప్పే గూఢ వాక్యాలను, గూఢ వాక్యాలు అని అంటే పొడుపు కథలు వేస్తూ ఉంటారు. పొడుపు కథలు, ఆ యొక్క పొడుపు కథలు ఎంతో మర్మాలు ఉంటాయి అన్నట్టు, అవి దాగి ఉంటాయి. అయితే వారి యొక్క పొడుపు కథలను ప్రజలు అర్థం చేసుకోగలుగుతారట దేవుని యొక్క జ్ఞానం చేత. హల్లెలూయా. ఈరోజు మనం దేవుని జ్ఞానం లేకపోతే ఏం చేయలేమండి. హల్లెలూయా. అవునా కాదండి? దేవుని జ్ఞానం చేత జీవితంలో మనము ఎలా ప్రవర్తించాలి, ఎలా మన అడుగులను స్థిరపరచుకోవాలనేది దేవుని జ్ఞానం చేత మరియు మనకు సాధ్యమవుతుందండి. హల్లెలూయా. మరి ఈరోజు ప్రశ్న ఏంటిదనంటే, మరి మనకి ఎట్టి జ్ఞానం కావాలి?
అపవాది జ్ఞానమా ఆర్ దేవుని జ్ఞానమా? చూస్ అంటే మనమే చూస్ చేసుకోవాలి. హల్లెలూయా. ఈరోజు దేవుడు అదే అంటున్నాడండి. మరి బిడ్డ, నీకు ఎట్టి జ్ఞానం కావాలో నీవే ఆలోచన చేయి. నేను సదా ఎల్లప్పుడూ మరి జ్ఞానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, మరి నువ్వు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా అని దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అందుకోసమే మనం దేవునికి సదా ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించే బిడ్డ ఉండాలి. హల్లెలూయా. Praise Lord. ప్రార్థన చేసుకుందామా? ప్రేమ నమ్మకం గల దేవ, దయగల తండ్రి యేసయ్య, మీకు స్తోత్రాలు. ప్రభువా తండ్రి, ఈ రోజు తండ్రి ఈ వాక్యం ద్వారా మీరు నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడినారని నమ్ముచున్నాం తండ్రి. అవును తండ్రి, మాకు అపవాది జ్ఞానం వద్దు ప్రభువా. తండ్రి, మాకు కావాల్సింది కేవలం మీ జ్ఞానం ప్రభువా. తండ్రి, మీ జ్ఞానం చేత మేము మా జీవితాన్ని కట్టుకోగలుగుతాం ప్రభువా. మీకు స్తోత్రాలు. Thank you Lord, thank you తండ్రి. ఇదిగో తండ్రి, విశ్వాసులమైన మాతోటి మరి ఇదిగో మీరు మాట్లాడారని తండ్రి నమ్ముచున్నాం. యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్తులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది శక్తులు సర్వనాశనమగును గాక. Amen, amen, amen. Thank you, thank you Lord.